రైతు సోదరులందరికీ నమస్కారములు. అలాగే మన ప్రేక్షకులకి ఇక్కడ ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో మీకు ఇంకా ఎవరికైతే జమ కాలేదో నేనైతే లైవ్లో చెక్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మీకు రైతు భరోసా డబ్బులు పడనట్టు ఇంకా పడనట్టు కాకపోతే అసలు రైతు భరోసా డబ్బులు అనేవి ఎందుకు నిలిపివేశారు అనేది అయితే చూసుకుంటే, రైతు భరోసా డబ్బులు వచ్చేసి ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకైతే జీతాలు వేయడం జరిగింది. అందుకే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో అవైతే నిలిపివేయడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి, తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి. మనకు రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఇప్పుడు ఏదైతే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వేస్తామని అయితే ఆల్రెడీ అయితే అఫీషియల్ అయితే న్యూస్ కూడా రావడం జరిగిందండి. మీకు తెలిసి ఇంకా మీకు అలాగే చూసుకుంటే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు వచ్చేసి 2 ఎకరాలు 3 ఎకరాల వారికి జమ అయినట్టయితే తెలుస్తుంది నిన్న వచ్చేసి. ఇంకా మీకు రైతు భరోసా డబ్బులు ఎవరికైతే పడలేదో మీది ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే వీడియోలను అయితే కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేసినట్టయితే నేనైతే లైవ్లో చెక్ చేసి మీకైతే చెప్పడం జరుగుతుంది. మీ ఏ జిల్లాలో ఇప్పుడు మీ జిల్లా చెప్తే మీకు ఎప్పుడు పడుతున్నాయి రైతు భరోసా డబ్బులు వచ్చేసి అనేది అయితే నేనైతే వీడియోలను అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. ఇంకా చూసుకుంటే ఇప్పుడు ఏదైతే రైతు రుణమాఫీ ఉందో దాని గురించి అయితే మరొక న్యూస్ అయితే రావడం జరిగింది నేడు. రైతు రుణమాఫీ గురించి అయితే 2 లక్షల రుణమాఫీ అయితే చేయనున్నారు అసలు వడ్డీ. ఈ పత్రాలు అయితే కొత్త జియో కూడా లాంచ్ చేయనుంది ప్రభుత్వం వచ్చేసి. అది లాంచ్ చేసిన వెంటనే మీకైతే అందరికైతే తెలియజేస్తాను తప్పకుండానైతే. ఇప్పుడు ఏదైతే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకా జమ కాని వారికైతే ఫిబ్రవరి ఆఖరి నెలలనైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగిర్రు. అలాగే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇంకా మీకు ఒక డౌట్ ఉండవచ్చు, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, పెట్టుబడి సాయం కోసం అయితే ఇదే అండి ఇచ్చేది రైతు భరోసా డబ్బులు అని అంటారు. కానీ రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఏమాత్రం కరెక్ట్ కాదు నిలిపివేయడం. మీరు ఏమంటారు అయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ముందుగా తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching this video. జై హింద్.